మహానాడు వేదిక మీద మన కూటమి ప్రభుత్వం లోకేష్ గారు నిన్న ఒక 6 హామీలు ఇవ్వడం జరిగింది. ఒకటో హామీ తెలుగు జాతి విశ్వజాతి ఖ్యాతి, రెండో హామీ యువగళం, మూడోది స్త్రీశక్తి, నాలుగోది పేదల సేవల్లో సోషల్ రీ ఇంజనీరింగ్, 5 అన్నదాతకు అండగా, 6 కార్యకర్తే అధినేత. మహానాడు వేదిక మీద మినిస్టర్ లోకేష్ బాబు గారు 6 హామీలు నిన్న అమలు చేశాడు. సో నేను అనుకున్న 6 హామీలు అంటే బాబు గారి నుంచి కానీ నోట్లోంచి కానీ, లేదా లోకేష్ గారి నోటి ద్వారా కానీ, ఆరోగ్యశ్రీ గురించి కానీ, లేదా అమ్మఒడికి, అన్నదాతకు, నిరుద్యోగ భృతి, ఇంటింటికి ఉద్యోగం, మహిళలకు ఉచితంగా ఫ్రీ బస్సు పెడతా అన్నాడు కదా, ఈ ఆరుటి గురించి చెప్తారేమనుకున్నా. లేదు 40 సంవత్సరాలు దాటిన మహిళలకి ఆ 18,000 వేస్తాన్నారు కదా, పోనీ దాని గురించి ఏమైనా చెప్తారనుకున్నా, అది లేదు. ఇక మనకు కావాల్సిన పథకాలు, ఈ పథకాలు ఎందుకండి? యోగాలం మళ్ళీ పాదయాత్ర చేస్తారా? స్త్రీశక్తి, పేద సేవల్లో సోషల్ రీఇంజనీరింగ్ అంట. పేదలు ఎక్కడన్నా ఇంజనీర్ చదువుతున్నారా? ఎంతమంది చదువుతున్నారు? ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు ఇంటర్లో, డిగ్రీలు, 10thలో ఇంతవరకు చదువుకొని ఇక ఎక్కడెక్కడో చిన్న చిన్న జాబులు చేసుకుంటూ పోతున్నారు. ఆఫీస్ బాయ్నో, సెక్యూరిటీ గార్డునో. ఇవి కార్యకర్తే అధినేత. జెండా మోసిన కార్యకర్తకి ఈరోజు ఏమైనా న్యాయం జరుగుతుందా? జెండా మోసిన కార్యకర్త ఎక్కడున్నాడు ఈరోజు? మన రాష్ట్రం వదిలి పక్క రాష్ట్రంలో పోయి యథావిధిగా పెయింట్ పని చేసాడు పెయింట్ పని, మేస్త్రి పని చేసాడు మేస్త్రి పని, ప్లంబర్ పని చేసాడు ప్లంబర్ పని. వాళ్ళు లేదు ఎంతో కొంత చదువుకుంటే ఆ ఇండస్ట్రీ ఏరియాలో ఆఫీస్ బాయ్నో లేదా సెక్యూరిటీ గార్డునో ఇక ఏదో హెల్పర్గా ఏ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. కార్యకర్తలు ఎక్కడ కూడా బాగుపడిన రోజులు లేవు. అది యోగాలు అంటే నేను ఇంకా మళ్ళీ ఏమన్నా 20 ఏళ్ళు ఏమన్నా జమిలీ ఎన్నికలు వస్తాయి కదా, అట్టేమన్నా మళ్ళీ పాదయాత్ర చేస్తాను అనుకున్నా యోగాలు అని చెప్పగలను. ఏదేమన్నా కానీ ఈ మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు వీటి గురించి మట్టుకి మహానాడు వేదిక మీద అయితే ఒక్కటి కూడా స్పందించాల. ఒక ఎమ్మెల్యే నోటి నుంచి కానీ, ఒక మినిస్టర్ నోటి ద్వారా కానీ, బాబు గారి నోటి నుంచి కానీ ఈ 6 హామీలు ఒక్కటి కూడా వాళ్ళ నోటి ద్వారా చెప్పింది పాపం లేదు. ఒకటి ఆలోచించాలా కూటమి ప్రభుత్వం, బాగా ఆలోచించండి. ఎందుకంటే ఈ మహానాడు వేదికకి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ముఖ్యమైన నేతలు కూడా ఈ కార్యక్రమానికి నిన్న 17 కోట్లు విరాళం ఇచ్చారు. ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు అన్ని నియోజకవర్గం నుంచి మహానాడు వేదికకు వస్తున్నప్పుడు వాళ్ళు ఎంతో కొంత ఆశతో వస్తారు. ఏదో కొంత మీరు మంచి కార్యకర్తలకి మేలు జరిగేటట్టుగా ఒకటి ఏదైనా పథకం తీసుకొస్తారని చెప్పి వాళ్ళు మీ ఎదురు కూర్చుని ఏదో ఆశగా ఉంటారు. నిన్న మినిస్టర్ లోకేష్ బాబు గారు మైక్ పట్టంగానే 6 హామీలు అమలు చేస్తున్నంటే మహానాడు వేదికకి చాలామంది రాలేరు కానీ దూరం వాళ్ళందరూ టీవీ ఎదురుగా కూర్చొని ఏం హామీలు ఇస్తారని చెప్పి అందరూ చూస్తూ ఉన్నారు. కానీ ఈ హామీలు చూసినాక వాళ్ళందరూ షాక్ అయిపోయారు. పోనీ రైతుల గురించి ఏమన్నా మాట్లాడతాడంటే రైతుల గురించి ఎక్కడ కూడా ఒక టాపిక్ రాల. పాపం ఈరోజైతే రైతుల మటుకి చాలా ఘోరంగా ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు. చెప్పుకున్న వాళ్ళ కష్టాలు తీరవు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు ఇక ఏ ఒక్క ఎమ్మెల్యే చెప్పుకున్నా కూడా మాదేముందండి, పైనుంచి ఆదేశాలు వస్తే కదా మేము చేసేది, పైనుంచి ఆదేశాలు రాంది పిలుపు రాంది మేమేనేం చేయగలం అని చెప్పి వాళ్ళందరూ చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా సరే అధికారాన్ని కోల్పోయి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి రప్పించిన తెలుగు ప్రజలకి మేలు చేయకపోతే మళ్ళీ గత ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవకాశం ఉంటుంది. బాగా ఆలోచించండి. జగన్ గారు ఈసారి సీఎం గాని అయితే మటుకి 10 సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటాడు సీఎం హోదాలో. ఆ రోజు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం జగన్ గారు ఓడించడం చాలా కష్టమైంది. ఈ మహానాడు వేదిక మీద ఈరోజు మన లోకేష్ గారు 6 హామీలు ఇవ్వడం జరిగింది కదా. అదే కానీ ఒక జగన్ గారు ఒక మహా సభగా పెడితే అదే సభలో ఒక ల్యాప్టాప్ తీసుకొని బటన్ నొక్కేవాడు. బటన్ కానీ నొక్కితే ఇమీడియట్లీగా ప్రతి ఒక్కరి అకౌంట్లో 45 దాటిన వాళ్ళకి 18,000, ఆటో డ్రైవర్లకైనా అమ్మఒడైనా అందరికీ వరుసగా పడిపోయేది. అలాంటివి చేయండి మంచి కార్యక్రమాలు. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే ఎంతోమంది సంతోషంగా గర్వంగా చెప్పుకుంటున్నారు. కానీ ఈ సంతోషాన్ని మీరు నిలపాలి, ఎప్పటిలాగే ఉంచాలంటే మేనిఫెస్టోలో హామీలు ఒకటైనా నెరవేర్చండి. సంవత్సరం అవుతుంది, ఒక్క హామీ అన్నా నెరవేర్చండి. లేదు ఈ సంవత్సరం వీలేమంటారా, అది కూడా చెప్పేయండి ఓపెన్గా, తప్పులేదు. మేము ఈ పని చేయలేకపోతున్నాం, చేయలేము, పరిస్థితులు బాగాలేవు, ఇబ్బందిగా ఉంది రాష్ట్రంలో. ఒక్క మాట కానీ మీరు చెప్తే మీకు ఎవరైతే కూటమి పార్టీకి ఓట్లు వేసారో వాళ్ళందరూ ఓకే, మన రాష్ట్రంలో ఇన్ని ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆర్థికంగా బడ్జెట్ వెనకబడిపోయింది, ఈ సంవత్సరం ఇవ్వలేడు, నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం అని చెప్పి చాలామంది సంతోషపడతారు. మీరు ఏది చెప్పకుండా మౌనంగా ఎవరి పార్టీకి వాళ్ళు ఉంటే ఇక్కడ నియోజకవర్గంలో అయిన కార్యకర్తలు చాలామంది నిరసనలు తెలియజేయడానికైనా సిద్ధమవుతారు.
ఒకటే, కూటమి పార్టీకి ఎదురు దెబ్బ కొడటానికి ప్రతిపక్ష నేతలు సిద్ధమవుతున్నారు. మనం ఎక్కడెక్కడో ఉండి మహానాడు సభలు పెట్టుకున్నా, ఎక్కడెక్కడుండి పరిపాలన చేసినా సరే అది తర్వాత విషయం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో జిల్లా వారీగా కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో గద్దె దించడానికి జగన్ గారు, జగన్ టీం సిద్ధమైపోయారు. ఆ తర్వాత మనం ఎవరూ ఆపలేం. జగన్ గారు దెబ్బ కొడితే మటుకి ఆ లెవెల్ వేరేగా ఉంటుంది. బాగా ఆలోచించుకొని కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకి మేనిఫెస్టో ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.